హాయ్ అండి అందరికీ, welcome back to our channel Vinnu Mother vlogs. So ఈరోజు ఈ వీడియో వచ్చేసి avakaya pachadi. ఈ పాటికి ఆల్రెడీ అందరు పెట్టేసుకునే ఉంటారు. నేను పెట్టడమే కొంచెం అయితే లేట్ అయిపోయిందండి. ఎందుకంటే సీజన్ అయితే ఎండింగ్ అయితే అయిపోతుంది. ఇంకా అమ్మ వాళ్ళ నుంచి అయితే నేను హైదరాబాద్ అయితే వెళ్ళిపోతున్నా. సమ్మర్ హాలిడేస్ అయితే కంప్లీట్ అయిపోయినాయి కదా పిల్లలకి, అందుకని చెప్పేసి వెళ్ళేటప్పుడు కొంచెం ఒక త్రీ కేజెస్ వరకు చాలా తక్కువ అమౌంట్లో పెట్టించుకొని వెళ్దామని చెప్పేసి నేను అమ్మనైతే పెట్టమని చెప్పాను. అందుకని చెప్పేసి నేను మార్కెట్కి అయితే వచ్చానండి మ్యాంగోస్ తీసుకోవడం కోసం. అయితే ఈ పచ్చడి పెట్టుకోవడం కోసం మనకి ఏ మ్యాంగోస్ పెట్టుకుంటే చాలా పచ్చడి అనేది కొంచెం టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది అనేది అయితే మనం తెలుసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇక్కడ చాలా మంది చాలా రకాలు, మూడు రకాలు అయితే ఉంటాయంటండి. ఫస్ట్ వచ్చేసి రసాలు, అవి కనుక తీసుకున్నట్లయితే మ్యాంగో చాలా బాగుంటుంది అని అంట. ఎందుకనంటే అవి కొంచెం పుల్లగా ఉంటాయి. ఈ పచ్చడికి మనకు అనేది పీసెస్ కట్ చేసినప్పుడు పుల్లగా ఉండాలి, అలాగే పీచు పదార్థం అనేది కొంచెం ఎక్కువగా ఉండాలి అందులో. అటువంటివి అయితే మనకు మ్యాంగో పికిల్కి చాలా టేస్ట్గా ఉంటాయంటండి. కానీ ఇప్పుడు సీజన్ ఎండింగ్ అయిపోతుంది కదా, అవి అయితే అయిపోయినాయి అంట. అందుకని చెప్పేసి ఇక్కడ నీలాలు ఇంకా జలాలు అని చెప్పి రెండు రకాలు అయితే ఉన్నాయండి. నేను ఇక్కడ ఇవి బాగుంటాయి అని చెప్పేసి జలాలు అంటే అవి లేవు కదా రసాలు, అందుకని చెప్పేసి నేను ఇవైతే తీసుకున్నానండి. ఇంకా ఇవి తీసేసుకుని ఇక్కడ మార్కెట్ దగ్గర మన వాళ్ళైతే చాలా మంచిగా కరెక్ట్ మనకి ఏ సైజు కావాలో పచ్చడికి ఆ సైజులో కరెక్ట్గా మనకైతే తెలియదు కదా, వాళ్ళు కరెక్ట్గా అయితే కట్ చేసి ఇస్తారు కదా. ఇంకా అక్కడే కట్ చేయించుకోవడం కోసం అయితే నేను చెల్లి అయితే ఇక్కడైతే ఆగాము. ఇంకా ఆగేసి ఇక్కడైతే వీటిని అయితే ఫస్ట్ మ్యాంగోస్ అయితే క్లీన్ చేస్తున్నామండి. క్లీన్ చేసి నీట్గా ఒక క్లాత్ తీసేసుకొని ఎటువంటి తడి లేకుండా అయితే తుడిచేసుకోవాలి. అలా తుడిచేసుకున్నట్లయితే వీళ్ళు మనకి ఇక్కడ పీసెస్ కింద అయితే కట్ చేస్తారు. కరెక్ట్ సైజు ఏ సైజెస్ అయితే మనకి పచ్చడికి మంచిగా ఉంటాయి అనేది వీళ్ళకైతే తెలుస్తూ ఉంటుంది కదా, వాళ్ళు మంచిగా పీసెస్ కింద అయితే కట్ చేస్తారండి. ఈచ్ కేజీకి వచ్చేసి మనకు ట్వంటీ రూపీస్ థర్టీ రూపీస్ అలా అయితే తీసుకుంటూ ఉంటారు. ఇంకా అలా అని చెప్పేసి నేను త్రీ కేజెస్ అయితే తీసుకున్నానండి. తీసేసుకొని ఇక్కడైతే పీసెస్ కింద అయితే కట్ చేయించుకుంటూ ఉన్నాను. ఇంకా ఇవి కట్ చేయించుకొని ఇంటికైతే తీసుకొచ్చేసామండి. ఇంకా పీసెస్ కింద కట్ చేసినప్పుడు మనం పచ్చడి పెట్టుకోవాల్సినప్పుడు ఒకటైతే గుర్తుపెట్టుకోవాలి, ఇవి పీసెస్ కొట్టినమ్మటే ఎమ్మటైతే పెట్టేసుకోవాలండి. వీటిలో కొంచెం పండిపోయిన ఏమైనా ఉన్నట్లయితే మనం తీసి పక్కన పెట్టేసుకోవాలి. అవి వేసుకునేటప్పుడు పచ్చడి కొంచెం చెడిపోయే ఛాన్స్ అయితే ఎక్కువగా ఉంటాయి కాబట్టి అటువంటివి పండిపోయినవి కొంచెం అక్కడక్కడ ఉంటుంటాయి కదా, అవి తీసేసుకొని వీటిపైన జీడి కూడా వస్తుందండి. కొంచెం వాళ్ళు కటింగ్లో సరిగా చేయరు కదా, ఫాస్ట్ ఫాస్ట్ చేసేస్తూ ఉంటారు. మనం ఇక్కడ ఒక్కొక్క ముక్కను తీసేసుకొని ఒక నాప్కిన్ తీసేసుకొని నీట్గా క్లీన్ చేసేసుకునేటప్పుడు అందులో ఉన్నటువంటి పై జీడి ఏదైతే ఉందో అది కూడా నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. ఇదిగోండి నేను మొత్తం ఈచ్ పీస్ని ఒక్కొక్క ముక్కను తీసేసుకొని నీట్గా క్లీన్ చేసేసుకొని తుడిచేసుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇప్పుడు పచ్చడి ఎలా చేసుకోవాలనేది అయితే ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఈ మ్యాంగో పచ్చడిని గిన్నె కొలతలతో మెజర్మెంట్స్తో అంటే అన్ని ఉప్పు కారం పసుపు కరెక్ట్గా మనం ఈ ముక్కలు దేనితో అయితే మెజర్ చేసుకున్నామో దాంతోనే అదే బౌల్తో మనం ఎట్లా ఎంతెంత క్వాంటిటీలో ఈ ఉప్పు కారం పసుపు ఈ ఆవపిండి ఇవన్నీ వేసుకోవాలనేది అయితే ఈరోజు ఈ వీడియోలో నేను మీకు కరెక్ట్గా అయితే షేర్ చేస్తానండి. ఇంకా ఇది వచ్చేసి ఇది మా స్టైల్లో మేము ఎలా చేసుకుంటాం అనేది మాత్రమే నేను మీకు అయితే షేర్ చేస్తున్నానండి. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలాగైతే చేసుకుంటూ ఉంటారు. ఎలా చేసుకున్నా సరే ఇంకా టేస్ట్ అనేది ఈ avakaya pachadi అనేది టేస్ట్ అనేది సేమ్గానే ఉంటుంది. కొంచెం అటు ఇటుగా అయితే మారుతూ ఉండొచ్చు. ఎవరి స్టైల్లో వాళ్ళైతే చేస్తూ ఉంటారు. మా స్టైల్లో మేము ఎలా చేస్తాము అనేది అయితే ఈరోజు మీకు షేర్ చేస్తున్నానండి. నాకు మొత్తం వచ్చేసి నేను తీసుకున్నటువంటి త్రీ కేజెస్ మ్యాంగోస్కి నాకు ఇక్కడ వచ్చేసి సిక్స్ బౌల్స్ అయితే, అంటే ఈ మీకు వీడియోలో కనిపిస్తుంది ఈ గిన్నెతో ఆరు కప్పులు అయితే నాకు ఈ ముక్కలు అయితే వచ్చేసాయండి. ఇంక ఇప్పుడు ఈ గిన్నెతో ప్రకారమే మిగతావన్నీ కూడా మెజర్ చేసుకుని తీసుకోవాలి. ఇవి మొత్తం టోటల్గా వచ్చేసి ఆరు కప్పులు అయితే నాకు ఈ మామిడికాయ ముక్కలు అనేది వచ్చాయండి. ఇంక ఇప్పుడు ఆయిల్ కూడా మెజర్ చేసుకుందాము. ఆయిల్ వచ్చేసి ఇక్కడ మనకు వేరుశనగ నూనె ఉంటుంది కదా, ఈ పచ్చళ్ళకి గ్రౌండ్ నట్ ఆయిల్ అంటారు కదా, ఈ పచ్చళ్ళకి అదే మనం ఎక్కువ యూజ్ చేసినట్టు ఎక్కువ స్మెల్ కానీ ఎక్కువ రోజులు అయితే మనకు నిల్వ కూడా ఉంటుందండి, మంచి స్మెల్ వస్తుంది. అలాగే పచ్చడి కూడా పాడవకుండా ఉండడం కోసం అయితే ఎక్కువగా అయితే ఇదే తీసుకుంటూ ఉంటారు. దీనికి మొత్తం మనకు వచ్చేసి త్రీ కప్స్ అయితే త్రీ గిన్నెలు అయితే రావాలండి. మొత్తం మనం సిక్స్ అంటే హాఫ్ వేసుకోవాలి. సిక్స్ బౌల్స్ వచ్చేసి మనం ముక్కలు తీసుకున్నాం కదా, అటువంటప్పుడు మనం త్రీ కప్స్ అయితే మనం ఆయిల్ అయితే తీసేసుకోవాలండి. ఫస్ట్ నేను ఇక్కడ వన్ బౌల్ అయితే వేసేసాను ఆయిల్ని. వేసేసి అందులో ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి పసుపు వేసేసి ఇదంతా అయితే పీసెస్కి పట్టేటట్టు, అంటే ఆయిల్ పసుపు ఏదైతే ఉందో ఇదంతా పీసెస్కి పట్టేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల మనకు ముక్క అనేది పచ్చడి పెట్టినప్పుడు మెత్తబడకుండా ఉంటుంది. అలాగే అటు ఆయిల్ అనేది ఈ ముక్కకు కూడా పీల్చేయకుండా మనకి పచ్చడి వెగిటేయకుండా చాలా ముక్క గట్టిపడడం కోసం ఈ ప్రాసెస్ అనేది చేస్తాం. ఇలా ఆయిల్ వేసేసి ఫస్ట్ కొంచెం ఇలా పసుపు వేసేసి ఈ ముక్కలన్నిటికీ మంచిగా ఎంతసేపు కనుక మనం వాటికి ఆయిల్ పసుపు మంచిగా అప్లై చేసినట్లయితే అంత మంచిగా మనకి ముక్కలు అనేది సాఫ్ట్గా కాకుండా మంచిగా గట్టిగా మెత్తబడకుండా మంచిగా ఉండడం కోసం ఇలా ఈ ప్రాసెస్ అయితే చేస్తారు. ఫస్ట్ ఇక్కడ నేను వచ్చేసి ఒక కప్పు వచ్చేసి అంటే ఒక గిన్నె వచ్చేసి ఆయిల్ వేసేసానండి ఫస్ట్. ఇంకా రిమైనింగ్ టూ గిన్నెలు వచ్చేసి ఇంకా లాస్ట్లో అయితే యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు కారం మెజర్మెంట్స్ అయితే చూద్దామండి. ఇప్పుడు కారం వచ్చేసి ఇక్కడ నేను తీసుకున్నటువంటి ఆరు కప్పుల మామిడికాయ ముక్కలకి మొత్తం వచ్చేసి మూడు కప్పులు ఆయిల్ పట్టేసింది కదా, ఒక కప్పు అయితే ఆల్రెడీ వేసేసాము. ఇంకా మిగతా రెండు రిమైనింగ్ రెండు కప్పులు అయితే తర్వాత అయితే వేసేస్తామండి. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ కారం మెజర్మెంట్స్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ అంటే ఒక బౌలు మళ్ళీ half bowl one and half bowl అయితే కారం అనేది తీసేసుకోవాలి. చూడండి, ఫస్ట్ అయితే వన్ కప్ అయితే వేసేసాను కదా, రిమైనింగ్ హాఫ్ కప్ వచ్చేసి మళ్ళీ అయితే వేసేస్తున్నానండి కారము. ఇంకా ఈ కారం కూడా వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ మెజర్మెంట్స్ వచ్చేసి ఆవపిండి మెంతిపిండి అండి. ఈ ఆవపిండి వేయడం వల్ల మనకి ఎక్కువ అనేది గ్రేవీనెస్ అనేది ఎక్కువైతే వస్తుందండి. మనకు బయట మార్కెట్లో దొరికేదైతే మనకి అంత మంచిగా ఈ ఆవపిండి మెంతిపిండి వాళ్ళు వేయరు, అందుకని చెప్పేసి మనకు అంత గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా అయితే రాదు. ఇక్కడ మనకి ఇది ఆవపిండి కూడా ఫస్ట్ అయితే ఆవాలు వేయించేసుకొని పొడి చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మెంతులు కూడా సేమ్ ప్రాసెస్లో వేయించుకొని మాడకుండా పక్కన అయితే పెట్టేసుకోవాలండి. ఇంక ఇలా ఆవపిండిని కూడా one and half cup cup వేసేసాను. ఇంకా అలాగే మెంతిపిండి అయితే కొంచెం అప్రాక్సిమేట్గా ఊరక ఒక చేతితో అలా తీసేసుకొని వేసేసుకోవాలి. ఎందుకనంటే మళ్ళీ మెంతిపిండి ఎక్కువ వేయడం వల్ల మనకి చేతి అనేది వచ్చేస్తుంది, చూసుకొని వేసేసుకోండి. మన కారం ఎంతైతే వేసామో దానికి కొంచెం తగ్గించి, అంటే కారం వన్ కప్ వేసామనుకో దానికి కొంచెం ముప్పావు కప్పు వచ్చి సాల్ట్ వేసేసుకోవాలి. ఇంకా అలాగే చూడండి వన్ కప్పు వేసాం కదా, దానికి కొంచెం తగ్గించేసి ముప్పావు కప్పు మన కారం ఎట్లయితే మెజర్ చేసామో సేమ్ ప్రాసెస్లో ఇంకా ఈ సాల్ట్ కూడా వేసేసుకోవాలి. కాకపోతే కొంచెం తగ్గించుకోవాలి, ఒక పావు కప్పు అనేది తగ్గించుకోవాలి. కారం నుంచి ఒక పావు కప్పు తగ్గించుకొని సాల్ట్ అయితే వేసేసుకోవాలి. ఇంక ఇలా వేసేసాక మొత్తం కారము కొంచెం ఈ సాల్ట్ ఇంకా ఇవన్నీ ఆవపిండి మెంతిపిండి అన్నీ అయితే వేసేసామండి. వేసేసి మనం వేసినటువంటి స్పైసెస్ అన్నీ ఏవైతే ఉన్నాయో ముక్కలకు మంచిగా పట్టేటట్టు మంచిగా అయితే కలిపేసుకోవాలి.
ఇక్కడ మనం పచ్చడి పెట్టేటప్పుడు ఒక విషయం అయితే గుర్తుపెట్టుకోవాలండి. ఎందుకనంటే ఇక్కడ పచ్చళ్ళు మెయిన్గా మనకు పచ్చడి చెడిపోవాలన్నా మంచిగా ఉండాలన్నా అనేది ఎక్కువ కరెక్ట్గా కారము పసుపు అన్ని కారము సాల్ట్ అనేది కరెక్ట్గా అయితే ఉండాలి. కొంచెం కారం తక్కువైనా ఏం కాదేమో కానీ సాల్ట్ కనుక తక్కువైనా పచ్చడి చెడిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయండి. కరెక్ట్ కాబట్టి కరెక్ట్ మెజర్మెంట్స్ అనేది చూసేసుకొని ఇప్పుడు నేను చెప్పిన మెజర్మెంట్స్ నేను తీసుకున్న త్రీ కేజెస్ ఈ పికిల్కి అయితే కరెక్ట్గా అయితే సరిపోతుందండి. ఇందాకైతే వన్ కప్ అయితే వేసాను కదా, ఇప్పుడు రిమైనింగ్ టూ కప్స్ కూడా అయితే ఆయిల్ అయితే వేసేస్తాను. మొత్తం టోటల్గా వచ్చేసి ఆరు కప్పుల ముక్కలకి మూడు కప్పులు వచ్చేసి మనకి ఇక్కడ ఆయిల్, అలాగే వన్ అండ్ హాఫ్ కప్ వచ్చేసి కారము, అలాగే వన్ అండ్ హాఫ్ కప్ వచ్చేసి ఆవపిండి, అలాగే ఒక ఒక గుప్పెడు వచ్చేసి మెంతుపిండి, ఒక వన్ అండ్ హాఫ్ కప్ వచ్చేసి అంటే మన కారంతో పోల్చుకుంటే ఒక పావు కప్పు తగ్గించేసుకొని సాల్ట్ వేసేసుకుంటే సరిపోతుంది. ఇంక ఇప్పుడు రిమైనింగ్ ఆయిల్ కూడా వేసేసుకొని మొత్తం ఈ పీసెస్కి బట్టయితే కలుపుకోవాలి. ఇక్కడ నేను చేసిన మిస్టేక్ ఏంటి అని అంటే ఇప్పుడు మన కారం అనేది కరెక్ట్గా అంటే మనకు పచ్చళ్ళకి సపరేట్ కారం అనేది దొరుకుతుందండి మనకు మార్కెట్లో. అది తెచ్చుకొని సపరేట్గా మనకి పికిల్స్ అంటే మనం రెగ్యులర్గా రోజు చేసుకునే కర్రీస్లో కారం కాకుండా సపరేట్గా పికిల్స్లో కారం అనేది దొరుకుతుంది. నేను కూడా మార్కెట్లో అట్లాగే అడిగానండి, కానీ వాళ్ళు ఎలా ఇచ్చారో నేను ఎట్లా అడిగానో వాళ్ళు ఎలా ఇచ్చారో తెలియదు. కానీ నేను చేసినటువంటి పచ్చడి అనేది కొంచెం మీరు అబ్జర్వ్ చేసిన కలర్ అనేది కరెక్ట్గా అంటే రెడ్నెస్ అనేది రాకుండా కొంచెం బ్లాక్గా అనిపిస్తుంది. అంటే కలర్ అనేది కరెక్ట్గా కనిపించట్లేదు మనకి. ఇది నేను కారం మిస్టేక్ అని అనుకుంటున్నానండి కొంచెం, ఎందుకంటే పికిల్స్కి మనకు అనేది సపరేట్ కారం అనేది ఉంటుంది, అది చూజ్ చేసేసుకొని కరెక్ట్గా తీసుకోవాలి. మరి నేను అడగడం మిస్టేకో వాళ్ళు ఇవ్వడం మిస్టేకో నాకైతే అర్థం కాలేదు. కానీ నా పచ్చడి అనేది కొంచెం కలర్ అనేది షేడ్ అయిందండి, అంటే కొంచెం బ్లాక్ బ్లాక్ లాగా అనిపిస్తున్నట్టుంది నాకైతే. మంచిగా avakaya pachadi అనేది చాలా మంచిగా రెడ్ కలర్లో మెరిసిపోతే అట్లా కనిపిస్తుంది కదా, నా పచ్చడి ఎందుకు కొంచెం అలా అనిపించలేదు. కాబట్టి మీరు చూసుకొని ఈ కారం మిస్టేక్ అయితే చేసుకోవద్దు. కారానికి సపరేట్గా మనకి పచ్చళ్ళు పెట్టే కారం అని చెప్పి సపరేట్గా దొరుకుతుందండి, అది తీసేసుకోండి. నేను అదే అడిగాను, కానీ వాళ్ళు ఎలా ఇచ్చారో ఏమో, నా పచ్చడి అయితే కొంచెం ఇట్లా నాకైతే కొంచెం బ్లాక్గా అనిపించింది నాకు అంత, కానీ టేస్ట్ అయితే మంచిగానే ఉంది. కాకపోతే కారం చూడడానికి లుక్ వైజ్ అనేది కరెక్ట్గా అయితే లేదండి. ఇంకా దీన్ని ఇట్లా మొత్తం కలిపేసేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక ఇంకా ఫైనల్గా కలిపేసేసుకున్న తర్వాత దీన్ని మనం జాడీలో పచ్చడి పెట్టుకునే జాడీలో కానీ లేదంటే టప్పర్ వేర్ డబ్బాలు ఉంటాయి కదా అందులో కానీ ఎందులో అయినా సరే ఎవరికి ఏది అవైలబిలిటీ ఉందో అందులో స్టోర్ చేసేసుకొని ఒక త్రీ డేస్ పాటు కదిలీకుండా అట్లా ఉన్నట్లయితే మనకు అందులో నుంచి ఆయిల్ అనేది మంచిగా వస్తుందండి. ఇంకెంతో టేస్ట్గా ఉండే avakaya pachadi అయితే రెడీ అయిపోయింది. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.